నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. ధర్పల్లి మండలం గోవిందపల్లి గ్రామంలో గొల్లెం భూషణ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. కరోనా టైంలో అకాల మరణం పొందిన గొల్లెం భూషణ్ జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించామని గ్రామ యువకులు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ధర్పల్లి ఎస్ఐ విక్రమ్ విచ్చేసి భూషణ్ చిత్రపటానికి పూలమాల వేసి క్రికెట్ టోర్నమెంట్ ని ప్రారంభించారు. ఎస్ఐ విక్రమ్ మాట్లాడుతూ యువకులు ఎటువంటి గొడవలు పడకుండా టోర్నమెంట్ విజయవంతంగా నిర్వహించుకోవాలని తెలియజేశారు. గోవిందపల్లి గ్రామ యువకులు మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ చుట్టుపక్కల గ్రామాల యువకులు ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు అని తెలియజేశారు. టోర్నమెంట్ లో ఆడే క్రికెట్ గ్రూప్ కు 1500 ఎంట్రీ ఫీజు ఉంటుందని, అలాగే టోర్నమెంట్ లో ఆడాలనుకునే వారు శ్రావణ్ సెల్ 8333834120 నంబర్ కి ఫోన్ చేసి మీ టీం యొక్క పేరును నమోదు చేసుకోవాలని తెలియజేశారు. ఇక టోర్నమెంట్ లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 15,000 నగదు అందజేస్తామని, రన్నర్ కి 700 నగదును అందజేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు గోలెం ఆశన్న, అజయ్, నితిన్, శివ, దొడ్డెనుక రవి, సుభాష్ చందర్, శ్రీనివాస్ ప్రసాద్, నరేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళకూడదు సార్. ఆయన ఇటు కొట్టిన. ఓ.
ఎవరు వచ్చినా అందరూ ఫ్రెండ్లీగా ఉండి ఎంపైర్కు మంచి ఇంపార్టెంట్ ఇచ్చి మంచి ఫ్రెండ్లీగా ఆడుకోవాలని భూషణకు జ్ఞాపకార్థంగా ఈ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. అందరూ ఫ్రెండ్లీగా ఉండాలని నా యొక్క కోరిక. అదేవిధంగా శాంతియుతంగా మంచిగా ఆడుకోవాలి.
మరియు గ్రామానికి సంబంధించిన పెద్దలు మన గోలెం భూషణ్ అనే పిల్లగాడు భూషణ్కు జ్ఞాపకార్థంగా క్రికెట్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామంలో మా మిత్రుడు, మా తమ్ముడు కరోనా టైంలో అకాల మరణం చెందడం జరిగింది. ఎప్పుడూ మాతో ఎంతో మంచి స్నేహపూర్వకంగా మెలుగుతూ ఉండేవాడు. ఇట్లా అకాల మరణం చెందడం మమ్మల్ని ఎంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. కరోనా టైంలో మేము ఎవరం కూడా కొంచెము అందుబాటులో ఉండకపోవడం, అటువంటి పరిస్థితుల్లో అలా జరగడం మాకు అందరికీ బాధాకరంగా ఉంది. అయితే మా తమ్ముడు భూషాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జ్ఞాపకార్థం మా గ్రామంలో ఈరోజు క్రాక్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ధర్పల్లి మండల ఎస్ఐ గారు మరియు వాళ్ళ టీం, అదేవిధంగా మా గ్రామంలో ఉన్న ముఖ్యమైన పెద్దలు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్లో 32 జట్ల నుంచి 50 జట్ల వరకు పాల్గొనే అవకాశం ఉంది. అందరూ ఫ్రెండ్లీగా ఈ యొక్క టోర్నమెంట్ని పూర్తి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మా తమ్ముడికి భూషాన్, గోలెం భూషాన్కి ఒక జ్ఞాపకార్థంగా ఇది గుర్తుండిపోయే విధంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తామని మా నిర్వాహక కమిటీ నుంచి తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.